మీకు తెలుసా, పాండవులలో ఒక్కొక్కరికి ఒక్కో అద్భుతమైన నైపుణ్యం ఉందని? ధర్మరాజు, ఆయనకు ఈట విసరడంలో అద్భుతమైన పట్టు ఉంది. ఆయన విసిరిన ఈట లక్ష్యాన్ని ఎప్పుడూ తప్పేది కాదు. Bhima కేవలం గదాయుద్ధంలోనే కాదు, వంట చేయడంలో కూడా మహానిపుణుడు. అజ్ఞాతవాసంలో విరాటరాజు కొలువులో వలాలుడు అనే పేరుతో ప్రధాన వంటవాడిగా పనిచేసింది Bhima. Arjuna ప్రపంచంలోనే అత్యుత్తమ విలుకాడు. ఆయనకు చీకట్లో కూడా శబ్దాన్ని బట్టి బాణం వేయగల నేర్పు ఉంది. Nakul ప్రపంచంలోనే అత్యంత అందమైన పురుషుడిగా వర్ణించబడ్డాడు. అంతేకాదు, అశ్వశాస్త్రంలో ఆయనకు మించిన నిపుణుడు లేడు. Sahadeva జ్యోతిష్య శాస్త్రంలో మహాపండితుడు. భవిష్యత్తులో జరగబోయేదంతా ఆయనకు తెలుస్తుంది. కానీ ఎవరైనా అడగకుండా భవిష్యత్తు గురించి చెబితే తల పగిలిపోతుందని శాపం ఉండడంతో Kurukshetra యుద్ధం జరుగుతుందని ముందే తెలిసినా ఎవ్వరికీ ఆయన చెప్పలేదు.